Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయం 14 వచనం, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు మనం ఏం చేయాలంటే, ఇంతవరకు అడగలేదు. ఇక నుంచి మనం ఏం చేయాలంటే ఆయన నామం పేరిట మనం అడగాలి. ఆయన నామంలో మనం అడగాలి. ఆయన నామంలో మనం అడిగినప్పుడు అది పొందుకుంటామని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన నామం పేరిట ఏదైతే మనం దేవుణ్ణి అడుగుతున్నామో అది పొందుకుంటామని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన నామం పేరిట మనం అడగాలి. అన్ని నామముల కన్నా పైనామం గలవాడు కాబట్టి, ఆయన గొప్పవాడు కాబట్టి, ఆయన నామం గొప్పది కాబట్టి, ఆయన నామంలో శక్తి ఉన్నది కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన నామం పేరిట అడగాలి. దేవుని నామం పేరిట మనం అడిగి ఉన్నప్పుడు అప్పుడు మనం పొందుకోగలుగుతాం. దేని విషయంలో అయితే మొరపెడుతున్నామో ఆ మొరకి ఇంకా ప్రార్థనకి జవాబు రావట్లేదు అని నువ్వు వేచి చూస్తున్నావా? అలా చూస్తున్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన నామం పేరిట అడగమని దేవుడు సెలవిస్తున్నాడు. మనం పేతురు యోహాను దేవాలయంలోనికి వెళ్తున్నప్పుడు చూస్తున్నట్లయితే అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి దేవాలయం దగ్గర భిక్షం అడుగుతూ ఉంటాడు. అప్పుడు దేవాలయంలోనికి పేతురు యోహాను పోతున్నప్పుడు ఆయన వారిని అడిగినప్పుడు వారు అంటున్నారు కదా, మా దగ్గర వెండి బంగారం లేవు కానీ మాకు కలిగినదే నీకు ఇస్తున్నామని నజరేయుడైన యేసు నామములో లేచి నడువుమని సెలవిగానే ఆ కుంటివాడైన వ్యక్తి దిగ్గున లేచి నడిచి దేవుని స్తుతించాడు. ఈరోజు మనం కూడా ఆ కుంటివాడి జీవితంలో ఎలాగైతే అద్భుతం జరిగిందో, వాడు ఊహించని దానికంటే ఎలాగైతే పొందుకున్నాడో, ఈరోజు మనము కూడా పొందుకోవాలి అంటే ఆయన నామంలో మనం అడగాలి. ఆయన నామం పేరిట మనం అడగాలి. దేవుడు సెలవిస్తున్నాడు కదా, యెషయా 59వ అధ్యాయం 1వ వచనం, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తం కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన యొక్క ప్రార్థనను దేవుడు వినడానికి ఆయన యొక్క చెవులు మందంగా లేవు. ఆయన ఎనీ టైం మన ప్రార్థనకి జవాబు ఇవ్వటానికి వేచి ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఎనీ టైంలో మనం మొరపెట్టినా, ఎప్పుడు మనం మొరపెట్టినా దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి మనం ఎలా అడగాలి అంటే ఆయన నామంలో అడగాలి. ఇంతవరకు ఆయన నామంలో మనం అడగలేదు, కానీ ఇక నుంచి మనం ఏం చేయాలంటే ఆయన నామంలో అడగాలి. ఆయన నామంలో మనం ప్రార్థన చేయాలి. రక్షింప నేరకయుండునట్లు ఆయన యొక్క హస్తం కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడు మనకి వీటానికి. మనం ఏదైతే అడుగుచున్నామో అది పొందుకోవటానికి మనం సిద్ధంగా ఉండాలి. దేవుడు ఇయ్యటానికి సిద్ధంగా ఉన్నాడు. మనం కూడా అడగటానికి సిద్ధంగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఆయన నామాన్ని బట్టి అడుగుతున్నామో ఆయన నామాన్ని బట్టి మనం మొరపెడుతున్నామో, ఆయన నామాన్ని బట్టి మనం ప్రార్థన చేస్తున్నామో, అప్పుడు మనం ఏదైనా పొందుకోగలుగుతాం. దేని విషయంలో? నీ పిల్లల విషయంలో ప్రార్థిస్తున్నావా? లేదా నీ కుటుంబ విషయంలో ప్రార్థిస్తున్నావా? నీ పిల్లల రక్షణ కొరకు, నీ కుటుంబ రక్షణ కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావా? లేదా నీ జాబ్ కోసం ప్రార్థిస్తున్నావా? లేదా నీ కుటుంబ సమస్యల కోసం ప్రార్థిస్తున్నావా? నువ్వు దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనకి జవాబు రావాలంటే నువ్వు ఏం చేయాలి? ఆయన యొక్క నామము పేరిట నువ్వు అడగాలి. ఆయన నామంలో అడిగినప్పుడు ఆయన చేస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే దేవుని నామం పేరిట అడగాలి. కుంటివాడైనటువంటి తన ఆ వ్యక్తి జీవితంలో నేను నడుస్తా అని ఎప్పుడు కూడా ఊహించలేదు. ఆయన నడుస్తాను, నేను నడిచి వెళ్తానని కూడా తన జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు. కానీ అనుకోని రీతిలో తనకి అద్భుతం జరిగింది. ఎవరి నామం ఉపయోగించటం వల్ల? నజరేయుడైన మన దేవుని నామాన్ని ఉపయోగించటం ద్వారా వాడు లేచి నడిచాడు. అలాగే ఇంతవరకు ఏ అద్భుతం లేని నీ జీవితంలో, నిరుత్సాహంగా ఉన్న నీ జీవితంలో, ఏ మేలు జరగని నీ జీవితంలో, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న నీ జీవితంలో నీకు ఊహించని రీతిగా అద్భుతం జరగాలి అంటే ఆయన నామం పేరిట నువ్వు అడగాలి. ఆయన నామంలో నువ్వు అడిగినప్పుడు దేవుడు ఇయ్యటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే దేవుని యొక్క నామంలో నువ్వు అడగాలి. దేవుని నామం పేరిట నువ్వు అడగాలి. ఎప్పుడైతే నువ్వు ఆయన నామం పేరిట అడుగుతావో అప్పుడు దేవుడు నీకు అన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుండి ఆయన నామం పేరిట మీరందరూ కూడా మొరపెట్టే విధంగా ఉండాలి. ఈ రోజు నుంచి ఆయన నామాన్ని ఉపయోగిస్తూ ప్రార్థించాలి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.